హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను ఇంట్లోనే మొలకలు తయారు చేశానండి. శనగలు, బొబ్బర్లు, పెసలు, ఈ మూడితో మొలకలు తయారు చేశాను. చాలా మంచిగా వచ్చాయండి మొలకలు. హెల్త్కి కూడా చాలా మంచిది. ఎలా తయారు చేశాను అంటే, మార్నింగ్ 6 o'clock అండి వేరువేరుగా నానబెట్టుకోవాలి. శనగలు ఒక కప్పు, బొబ్బర్లు ఒక కప్పు, పెసలు ఒక కప్పు. ఫస్ట్ నానబెట్టాలండి మార్నింగ్. తర్వాత ఈవినింగ్ టైం అప్పుడు 7కి క్లాత్లో 3 క్లాత్లు తీసుకొని వాటి మీద మూడింటిని సపరేట్గా ఆరబెట్టాలండి. లైట్గా, అంటే కొంచెం లైట్గా తడి ఉండాలి. లైట్గా ఆరబెట్టేసుకొని ఒక 2 మినిట్స్ అట్లా ఫ్యాన్ కింద ఉంచేసి మంచిగా టైట్గా మనం కట్టు కట్టాలండి. క్లాత్లో, కాటన్ క్లాత్లోనే కట్టాలి. కట్టేసి ఒక 2 డేస్, ఒక 2 డేస్ ఒక బౌల్లో కానీ టైట్గా గాలి ఆడని ప్లేస్లో మీరు పెడితే ఒక 2 డేస్, అంటే ఒక నైట్ ఉంచాలి. నెక్స్ట్ నైట్ కూడా ఉంచేసి మార్నింగ్ ఓపెన్ చేస్తే మీకు చూపిస్తున్నాను కదా పెసలు ఎలా వచ్చాయో మొలకలు చాలా బాగుంటాయండి. శనగలు, పెసలు, బొబ్బర్లు, రాగులు కూడా చేసుకోవచ్చండి మనం. కాకపోతే నేను చేయలేదు రాగులు. వీటిలల్లో ఫ్రూట్స్ కొంచెం వేసుకొని తింటే చాలా బాగుంటాయండి టేస్ట్ కూడా. వీటితో మనం దోశలు కూడా వేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటాయి. ఇడ్లీ, నేనైతే ఇడ్లీ కూడా చేశానండి. ఒకసారి ఇంట్లో మీరు కూడా తయారు చేయండి. పిల్లలకు కూడా మంచిగా స్నాక్స్ లాగా చేసిస్తే తింటారు. అంటే వీటిని ఒకళ్ళు డైరెక్ట్ తినబుద్ధి కాకపోతే లైట్గా గుగ్గిల్లాగా చేసి వాళ్ళకి ఇస్తే చాలా టేస్టీగా తింటారండి. పిల్లలు కూడా చాలా హెల్దీ. ఇంట్లో మన సరదాగా కూడా తినుకుంటూ మనం ఫ్యామిలీ అందరం కలిసి కొంచెం కొంచెం తినుకుంటూ మాట్లాడుకుంటూ ఈజీగా అయిపోద్ది. కానీ కొంతమందికి ఇష్టం ఉండదు. కాకపోతే ఇప్పుడున్న జనరేషన్లో చాలా హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉంటాయండి వీటికి. హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ ఉన్న వాళ్ళకి కూడా చాలా యూస్ఫుల్ అండి ఇవి. ఇప్పుడు అన్ని షుగర్ అని, థైరాయిడ్ అని అందరికీ వస్తూనే ఉన్నాయి. మనకు అవి ముందస్తుగా అవి రాకుండా ఉండాలంటే మనం ఇవి తింటే రాకుండా ఉంటాయని కాదు, కానీ కొంచెం బెనిఫిట్స్ అనేవి ఉంటాయండి. నేనైతే చాలా బాగా వచ్చాయండి మొలకలు. అసలు ఇట్లా వస్తాయని అనుకోలేదు. కానీ ఈసారి నేను స్టార్టింగ్ నుంచి నెక్స్ట్ టైం చేసినప్పుడు నేను స్టార్టింగ్ నుంచి వీడియో అనేది తీసి పెడతానండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి. Thank you so much.